విద్యార్థుల చదువుకు సహాయం అందించడం ద్వారా వారి ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసేవారమని భరోసా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు హసీనా బేగం విద్యాభారతి స్కూల్ ప్రిన్సిపల్ అరుకాల రామచందర్ బేగం శ్రీనివాస్ అన్నారు గోదావరి కానీ అడ్డకుంటపల్లిలోని శ్రీరామ విద్యానికేతన్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తూ నసీమా బేగం విద్యార్థుల చదువుకు సహాయం చేస్తూ వారికి భరోసాగా నిలుస్తున్నారు ఈ కార్యక్రమాలను విస్తృతం చేయాలనే సంకల్పంతో నరీమా బేగం భరోసా అనే సంస్థను కూడా ఏర్పాటు చేశారు ఇక్కడి అడ్డకుంటపల్లిలోని విద్యాభారతి స్కూల్లో ఐదుగురు నిస్సహాయ చిన్నారులకు సంవత్సరానికి సరిపడా నోట్బుక్లను బుక్లను పెన్నులను విద్యాభారతి విద్యానికేతన్ ప్రిన్సిపాల్ అరకాల రామచందర్ జక్కం శ్రీనివాస్ చేతుల మీదుగా అందించారు ఈ సందర్భంగా ఆరు రామచందర్ జక్కం శ్రీనివాస్ మాట్లాడుతూ మంచి విజన్తో పేద విద్యార్థులకు సహాయం చేద్దామనే సదుద్దేశంతో నసీమా వారి మిత్ర బృందం కలిసి ఏర్పాటు చేసిన భరోసా సంస్థ పేద విద్యార్థులకు అండగా నిలుస్తుండడం గొప్ప విషయం అని తెలిపారు భరోసా ముందుగా కొంత ఇలాంటి సేవా కార్యక్రమాలతో విద్యార్థులను ప్రోత్సహిస్తున్నందుకు వారికి సహకరిస్తున్నందుకు భరోసా ఫౌండేషన్ అధినేత అయినటువంటి నరసింహ గారికి అభినందనలు ఇలాంటి కార్యక్రమాలకు ఇంకా చేయూతనిస్తూ వారు మరింత ప్రగతి పథంలో సాగిపోతూ అనేక మంది విద్యార్థులకు భావి భవిష్యత్తుకు బాటలు వేయాలని ఆకాంక్షిస్తూ మా విద్యార్థి నరసింహ గారు భరోసా ఫౌండేషన్ తరఫున విద్యార్థులకి సహాయం చేయాలి పేద విద్యార్థులు తల్లిదండ్రులు పిల్లలు కావచ్చు లేక ఆర్థికంగా వెనకబడిన పిల్లలు కావచ్చు చదువులో వాళ్ళని ముందుకు తీసుకోవాలన్న ఉద్దేశంతో భరోసా ఫౌండేషన్ అనేటువంటి ఏర్పాటు చేస్తూ తనకు చేతనైనటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తుంది దానికి గాను నన్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం చాలా సంతోషం సో పిల్లలకి పుస్తకాలు కానీ తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ఇతర అత్ర విద్యకు సంబంధించిన వస్తువులను ఏర్పాటు చేయడంలో చాలా కష్టపడుతుంది సో ఈ బృహత్తర సంకల్పంతో ముందుకు సాగుతున్న భరోసా సంస్థకు దాతలు సహకరించారని నసీమా బేగం కోరారు ఇక ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పేద విద్యార్థులు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు